అదే ధర్మం జోలికి ఎవరైనా వస్తే గొడ్డలు పట్టిన పరశురాముల్లా అందరూ నరికేస్తామని చెప్తున్నాం. ఇతర మతస్థులు ఎవరైనా మన ధర్మం జోలికి, మన ధర్మాన్ని ఎవరైనా దూషించినట్టయితే సహించే హిందువులు ఇక ఎవరూ లేరు. మన బొబ్బిలిలోనే కాదు, మన దేశంలో మొత్తంలో హిందూ సంఘటన అనేది చాలా జాగృతంగా జరుగుతుంది. కాబట్టి ఇతర మతస్థులు ఎవరైనా మా ధర్మం మీద, మా దేవుళ్ళ మీద ఏమైనా దూషణలు చేయాలంటే కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. ప్రతి ఒక్కరిని కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. మా దేవాలయాలు మేము ఎంత ధర్మంగా చూసుకుంటామో మిగతా ధర్మాలను కూడా మేము అంతే సహనంగా చూసుకుంటున్నాం. కాబట్టి ప్రతి ధర్మస్తులు కూడా మా ధర్మాన్ని గౌరవించండి, మేము కూడా మీ ధర్మాన్ని గౌరవిస్తాం. అదే మా ధర్మం జోలికి, మా దేవుళ్ళ జోలికి ఎవరైనా పల్లెత్తి మాట అంటే నాలిక ఉండకుండా నాలిక చీరి పారేస్తాం చెప్తున్నాం. హిందూ ధర్మం జై శ్రీరామ్. కాబట్టి హిందూ బంధువులారా, దయచేసి హిందువులందరూ స్పందించాలి. ఎవరైనా మన దేవాలయంలోకి వచ్చినప్పుడు టికెట్ అడిగితే ఒక్కరు కూడా తీసుకోవద్దు. మన దేవాలయాలు మన హక్కు, మన దేవాలయాలు కేవలం మన హక్కు. ఎవరైనా టికెట్ అడిగితే టికెట్ అడిగి చీరి పాడేయండి. ఆడి హిందువైనా సరే. హిందూ దేవాలయాలు హిందూమెంట్ కావు, హిందూ దేవాలయాలు మన హిందువులు మాత్రమే. కాబట్టి ప్రతి హిందువు స్పందించి ఇక మీదట దేవాలయంలో ఎవడైనా టికెట్ అడిగితే ఆయన్ని సీలు పాడేయండి. ఇతర మతస్థులు ఎవడైనా వస్తే ఆడు తప్పకుండా ఆ డాక్యుమెంట్ ఏదైతే ఉందో ఆ డాక్యుమెంట్ లో సంతకం పెట్టాలి, సంతకం పెట్టి తీరాలి. ఎవడైనా సంతకం పెట్టంటే ఆయన్ని అక్కడే అడ్డుకుంటాం. ఏదైనా సరే, ఎంతైనా సరే, ఎవడు ఆపేవాళ్ళు లేరు హిందూ వాళ్ళకి ఇప్పుడు.